మల్కాజ్గిరిలో నిర్మాణ దశలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిని సినీ నటుడు సుమన్ దర్శించారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నటుడు సుమన్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకి దూరంగా ఉంటూ ధర్మ మార్గాన నడవాలని, హిందుత్వంలో మహిళలను గౌరవించడం మొదటి సూత్రమని, మనమందరం మహిళల రక్షణ కొరకు పనిచేయాలని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ఉన్నత శిఖరాలకు చేరుతుందని వ్యాఖ్యానించారు.
ఒక ఐదారు వందల సంవత్సరాల క్రితం స్వామివారు ఇక్కడ వెలిసినారు. ఇక్కడ చరిత్ర ఏంటంటే ఇంకా ఇక్కడ బావి ఉండేది సార్. ఈ బావిలో స్వామివారు స్నానం చేసి ఇక్కడ వ్యాయామశాలలో వ్యాయామం చేసుకుని వచ్చి ఇక్కడ రామనామ తపస్సు చేశారని చెప్పేసి ఈ యొక్క స్థల పురాణం అనమాట. ఇప్పటికీ కూడా ఎవరైనా సరే వారి యొక్క కోరికలు ఏమైనా ఉంటే కనుక పదకొండు సార్లు ఇక్కడ కనుక భక్తితో నామస్మరణ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళే లోపల ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ అందరూ భక్తులందరూ విశ్వాసం. అందుకని చాలా ఏళ్ల మట్టి కూడా ఈ దేవాలయం కడదామని.
జై శ్రీ ఆంజనేయ స్వామికి. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, మహిళలకి, పాత్రిక సోదరులకి, కార్పొరేటర్ గారు అండ్ మెయిన్గా డాక్టర్ మన చింతల మల్లేశం గారు మాకు చాలా మంచి మిత్రుడు. మా షూటింగ్లోనే వస్తుంటారు. మల్లేష్ గౌడ్కి ఆయన పరిచయం చేశారు. చాలా మంచి రిలేషన్షిప్ ఉందండి. అదే మాదిరిగా ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా పాల్గొంటుంటారు. ఇప్పుడు కూడా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆయన లెవెల్లో ఆయన డొనేషన్స్ అందరూ బాగుండాలని చెప్పేసి, అంటే మన కొన్ని యాత్రికులకి రూమ్స్ కానీ ఏదైనా సరే, అంటే హిందూ ధర్మాని కోసం ఆయన ఎంతో చేస్తారు. ముందుగా ఆయనకి నమస్కారాలు చెప్తూ, మరి డాక్టరేట్ ఆయనకి ఇచ్చారు, పుదుచ్చేరిలో ఇచ్చారు. చాలా అది గౌరవమైన విషయం. ఎందుకంటే ఇక్కడ చేయడం వేరే, పుదుచ్చేరిలో వచ్చేసి ఆయనకి ఇవ్వడం అనేది నిజంగా చాలా గర్వకారమైన విషయం. ఆయన చేసిన సేవలకి వాటికి ముందుగా మనస్ఫూర్తిగా అభినందన చెప్తూ, మరి ఈరోజు ఇక్కడ గుడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మీ అందరికీ తెలుసు. అయ్యా వాళ్ళు ఈరోజు అమ్మ బ్రహ్మాండంగా పూజ చేశారు. సరే, అందరూ మనందరికీ హిందువులు ఉన్నారు ఇక్కడ. సో నేను ఒక ఆర్టిస్ట్ కాబట్టి నేను ఏదైనా నేను ఏదైనా మాట్లాడితే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి ముందుగా ఒక విషయం చెప్తున్నానండి. నేను ఈరోజు ఇండస్ట్రీకి వచ్చేసి నలభై ఏడు సంవత్సరాలు అయిపోయింది. మొత్తం ప పదకొండు భాషల్లో ఎనిమిది వందల సినిమాలు అయిపోయింది. నూట డెబ్బై సినిమాలు హీరోగా యాక్ట్ చేశాను. నాకు ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు, సినిమా మనుషులు లేరు, ఎవరు నాకు సహకరించలేదు. మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, చిన్నప్పటి నుంచి నన్ను పెంచిన మా తల్లిదండ్రులు, మా అమ్మమ్మ, వాళ్ళందరూ మర్చిపో. అదే మాదిరిగా మా గురువు గురువులు. నేను చదివింది ఒక క్రిస్టియన్ కాన్వెంట్లో, పెరిగింది ఒక ముస్లిం అట్మాస్ఫియర్. అంటే మా ఇంటి పక్కనే ఒక ముస్లిం ఫ్యామిలీ ఉండేది. మా అమ్మగారు వచ్చి ఒక కాలేజ్ ప్రొఫెసర్, తర్వాత ప్రిన్సిపల్ అయ్యారు. కాలేజ్లో చాలా బిజీగా ఉన్నప్పుడు, నేను ఖాళీగా ఉన్నప్పుడంతా పెరిగిందంతా ఒక ముస్లిం ఫ్యామిలీలే. నాకు వాళ్ళే బాగా చూసుకున్నారు. కాబట్టి ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడుతున్నంటే ఎవరిని కించపరచడం కాదు, ఎవరిని మర్చిపోలేదు. నా అభిమానులు అందరూ Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist, Jain అందరూ ఉన్నారు. టెక్నీషియన్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్ ఉన్నారు, డైరెక్టర్ ఉన్నారు. ఎందుకంటే నేను నార్త్లో కూడా సినిమాలు చేస్తాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.